Hi viewers, welcome to Savithrigari Vantalu. Good morning. ఈరోజు మళ్ళీ మనం ఏడో నక్షత్రం పునర్వసు నక్షత్రం నుంచి చెప్పుకుందాం. 6 నక్షత్రాలకు 6 4 24 శ్లోకాలు చెప్పేశాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి చొప్పున చూసుకోండి. తర్వాత ఇవాళ ఏడో నక్షత్రం పునర్వసుకు చెప్పుకుందాం. అందులో కూడా మళ్ళీ 4 పాదాలు కాబట్టి 4 శ్లోకాలు చెప్పుకుంటాం. 25వ శ్లోకం నుంచి మొదలెడుతున్నాను ఇవాళ విష్ణు సహస్రనామంలో. ఆవర్తనో నివృతాత్మా సంవృత సంప్రమర్దనః అహః సంవర్తకో వహ్ని రనిలో ధరణీధరః. నెక్స్ట్ది 26వ శ్లోకం, అంటే రెండో పాదం పునర్వసు. సుప్రసాద ప్రసన్నాత్మ విశ్వదృగ్విశ్వభుగ్విభు సత్కర్త సత్కృత సాధు జహ్ను నారాయణో నరః. 26వ శ్లోకం అయిపోయింది. మూడో పాదానికి అసంఖ్యేయో ప్రమేయాత్మ విశిష్ట శిష్టకృచ్ఛుచి సిద్ధార్థ సిద్ధ సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన. మూడోది అయిపోయింది. నాలుగో పాదం వృషాహి వృషభో విష్ణుర్ వృషపర్వ వృషోదరః వర్ధనో వర్ధమానశ్చ శృతి వివిక్త శృతిసాగరః. 28 శ్లోకాలు అయినాయి. పునర్వసు 4 పాదాలు అయిపోయింది.